హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బెండకాయ మసాలా కర్రీని అయితే నేను చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే నేను బెండకాయలు బాగా క్లీన్ చేసుకొని అటు ఇటు కాడలు తీసి మధ్యలో అయితే ఇలా గంటు పెట్టుకున్నాను. ఈ విధంగా అన్నీ కూడా పెట్టేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే మనం మసాలా కోసం ఉల్లిపాయలు, టమాటీ, అల్లం వెల్లుల్లి, తర్వాత పలుకులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. పలుకులను యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి గ్రేవీ అనేది. తర్వాత మసాలా కోసం ఇగోండి లవంగాలను ఒక 5 లవంగాలు వేసుకున్నాను. మీకు ఇంకా అవసరమైతే దాల్చిన చెక్క అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అయితే దలసరి కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే మనం వేసుకుందాం. ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా మనం బెండకాయలు వేసుకొని ఇలా వేగించుకుంటాం. చూడండి, కొంచెం అలా కలుపుకుంటూ తర్వాత మిగిలిన బెండకాయలను కూడా వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నామండి, మన గ్రేవీ కదా ఇది, గ్రేవీకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. అలా కొందరు అయితే చాలా చాలా వేసేస్తుంటారు ఆయిల్, కానీ అవసరం లేదండి, గ్రేవీకి తక్కువ ఆయిల్తోనే మనకు అయిపోతుంది. చూడండి, మధ్యలో అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను అంతే. ఈ విధంగా మనం బాగా వేగించుకొని ఇగోండి మూత పెట్టి కాసేపు ఉంచిన తర్వాత కొంచెం అయితే ఇలా మగ్గి మనకనేది బెండకాయ అనేది వేగుతుంది. కాసేపు ఇలా వేగిన తర్వాత మనమైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకుందాం. ఇగోండి, ఈ కలర్ జస్ట్ చిన్న కలర్ వచ్చిన తర్వాత ఇలా మూత పెట్టి ఉంచేసి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండి ఈ విధంగా మనకైతే వస్తుంది. తర్వాత ఇగోండి ఈ పేస్ట్ని అయితే ఇందులో మనం యాడ్ చేసేస్తున్నాము. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకు ముక్కలకి పట్టేసి మనం వేరువేరుగా వేగించుకుంటే మసాలాకి ఆయిల్ పడుతుంది, ఇలాగే బెండకాయలు వేగించుకున్న దానికి ఆయిల్ పడుతుంది కదా. అందుకే నేను బెండకాయలు ముందు వేగించుకొని అందులోనే నేను మసాలా అనేది యాడ్ చేసేస్తున్నాను, మసాలా పేస్ట్. తర్వాత కొంచెం సాల్ట్ రుచికి సరిపడినంత, తర్వాత కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం. కారం మసాలా కదా, కారం కూడా బాగానే పడుతుంది, కారం ఉంటేనే బాగుంటుంది మసాలా కర్రీకి అయితే. ఇంకోండి, ఇప్పుడైతే మనం నెమ్మదిగా కలుపుకుంటాము, ఎందుకంటే ముక్క చెదిరిపోతుంది కదా, అందుకని మనం అయితే నెమ్మదిగా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మనం కాసేపు అయితే ఉంచుకుందాం. ఆయిల్ అనేది బాగా ఆ గ్రేవీ కోసం బాగా ఏగాలి కదా. ఇగోండి, ఈ విధంగా అయితే మనం మూత తీసిన తర్వాత ఇలా ఉంటుంది. మన బెండకాయలు వేగించుకున్న ఆయిల్ కూడా ఉంది కదా, ఆ ఆయిల్ కూడా బయటకు వచ్చేసి మనకు మసాలా అనేది బాగా వేగుతుంది. మన గ్రేవీ చెప్తాను కదండి, గ్రేవీకి మనకు ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు నేను గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం మళ్ళీ ఒకసారి కొంచెం కలుపుకొని తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంతటికి కొంచెం వాటర్ వేసుకుంటాం. వాటర్ వేసుకొని మనం హై ఫ్లేమ్లో ఉంచుకుంటే, ఇగోండి హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం అయితే మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత తీసిన తర్వాత కొంచెం అయితే ఇంకుతుంది కదా, వాటర్ ఇంకేసి ఇలా ఉంటుంది. అప్పుడు మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా, అందుకని కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకుని ఇగోండి కొంచెం కలిపి పెట్టుకొని కాసేపు అయితే ఉంచాను. కొత్తిమీర వేసాను కదా అని చెప్పేసి మనకైతే ఇప్పుడైతే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చూసారా కొంచెం చిక్కబడింది. చల్లారితే ఇంకా చిక్కదనం వస్తుంది కదా, అందుకోసమని ఇప్పుడైతే మనం వేరేగా సపరేట్ చేసుకుందాం. చూడండి బౌల్లోకి వేసుకుని డిష్లోకి ఇప్పుడైతే ముక్క చాలా బాగుంటుంది మసాలాలన్నీ పెట్టేసి. Thank you friends, thank you for watching. ఈ విధంగా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఇవే కాదు ఇంకా చాలా టైలరింగ్ వీడియోస్ అన్నీ పెడతాను ఫ్రెండ్స్. ఇగోండి, ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అక్కడైతే సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ అనే ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అండ్ సింబల్ వస్తుంది. ఆల్ అండ్ నోటిఫికేషన్ ఆన్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలా షేర్ చేయండి. Thank you, thank you అండి. Thank you for watching.